तेरी शिक्षाएं और प्यार साथी बन साथ निभाते हैं। मधुबन के वो दिन रात, मधुबन के वो दिन रात, बाबा तेरी याद दिलाते हैं। तेरी शिक्षाएं और प्यार साथी बन साथ निभाते हैं। बैठूं कमरे में जाके, मिलता तू वतन से आके।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం తొమ్మిదవ భాగం. మనం ఈరోజు జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో అవ్యక్త మురళి వింటున్నాము. ఈరోజు బాప్దాదా ముఖ్యంగా ఈ అవ్యక్తవాణిలో భగవంతుని యొక్క టెలిగ్రామ్ గురించి తెలియచేశారు. అదేవిధంగా అవ్యక్తవతనం యొక్క మహత్వాన్ని కూడా బాబా స్పష్టంగా చెప్పారు. సదాకాలంగా ఎల్లప్పుడూ బాబాతో మిలనం జరుగుతూ ఉండేందుకు యుక్తిని కూడా బాబా తెలియచేశారు. ఈ మురళిలో బాప్దాదా మనందరికీ అమరభవ అనే వరదానాన్ని ఇచ్చారు. కలియుగి పర్వతంలో ఏ ఏ విషయాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా దాటుకోవాలి అని కూడా బాబా తెలియచేశారు. మరి విశేషమైనటువంటి ఈ స్మృతి దివస్ యొక్క అవ్యక్తవాణిని మనం ఇప్పుడు సారరూపంగా విందాము. ఈ మురళి యొక్క హెడ్డింగు జనవరి పద్దెనిమిది స్మృతి దినోత్సవాన్ని సదాకాలిక సమర్థ దినోత్సవంగా జరుపుకునేటందుకు శిక్షణలు. జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది.
ఈరోజు పిల్లలందరూ విశేషంగా సాకార స్మృతిలో, ప్రేమ స్వరూపం యొక్క స్మృతిలో ఎక్కువగా ఉన్నారు. బాబా అంటున్నారు, సాకారి నుండి ఆకారిగా బాబా అందరి నయనాలలో ఇమిడి ఉన్నారు. అమృతవేళ నుండి దేశ విదేశీ పిల్లల స్మృతి యొక్క సందేశం వతనంలో వాయుమండల రూపంలో వ్యాపించి ఉన్నది. పిల్లల యొక్క ప్రేమ కన్నీళ్ల రూపం యొక్క మాలలు వతనాన్ని అలంకరిస్తున్నాయి. ప్రతి ఒక్క బిడ్డ బ్రహ్మబాబా యొక్క ప్రేమలో లవలీనమై ఉన్నారు. నలువైపులా మనసు యొక్క ప్రియమైన మాట బాప్దాదా దగ్గరికి చేరుకుంటుంది. ప్రతి ఒక్కరి మనసు నుండి బాబా మహిమ అనే సుందర ఆలాపన వాయిద్యం వలె వతనంలో మారుమోగుతూ ఉంది. ప్రతి ఒక్కరి ఆశల దీపం వెలుగుతూ వతనాన్ని ప్రకాశింపచేస్తుంది. ఈ విధంగా బాప్దాదా వతనం యొక్క సమాచారాన్ని ఈ మురళిలో తెలియచేశారు. ఇంకా బాబా చెప్తున్నారు, బాప్దాదా పిల్లల యొక్క స్నేహాన్ని చూసి నవ్వుకుంటున్నారు. బ్రహ్మబాబా కూడా పిల్లల యొక్క స్నేహ సాగరంలో, పిల్లల యొక్క ప్రేమలో లవలీనమై ఉన్నారు. స్మృతికి బదులు అంటే రిటర్న్ కూడా ఇస్తున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలు బాబాని అడుగుతున్నారు. ఏమని పిల్లలు అడుగుతున్నారంట? బాబా, మా అందరికంటే ముందు ఒంటరిగా మీరు వతనవాసిగా ఎందుకు అయిపోయారు అని. ఎక్కువలో ఎక్కువ మంది పిల్లలు స్నేహంతో ఇదే ప్రశ్న అడుగుతున్నారు. బ్రహ్మబాబాని అడుగుతున్నారు పిల్లలు. అయితే బాబా ఏం చెప్పారు? బాబా పిల్లలు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏం చెప్పారు? బాబా అంటున్నారు, ఏ విధంగా అయితే ఆదిలో స్థాపనా కార్యార్థం నిమిత్తంగా ఒక్కరే అయ్యారు. అంటే బాబా దీన్ని విశేషంగా ఒక మహావాక్యం రూపంలో చెప్తున్నారు. భగవంతుని టెలిగ్రామ్ ఆదిలో ఒక్కరికే వచ్చింది. ఎవరికి వచ్చింది? భగవంతుడు పరమాత్మ యొక్క టెలిగ్రామ్ ఆదిలో ఒకే ఒక్కరికి వచ్చిందంట, బ్రహ్మబాబాకే వచ్చింది. సేవార్థం సర్వస్వ త్యాగమూర్తిగా కూడా ఒంటరిగా ఒక్కరే అయ్యారు. దీనిని చూసి పిల్లలు తండ్రిని అనుసరించారు. మరి ఈ రోజున మనందరికీ అయితే నిమిత్తంగా చాలామంది ఆదర్శంగా ఉన్నారు. పురుషార్థంలో బ్రహ్మబాబా, మమ్మ, దాదీజీలు, పెద్దన్నయ్యలు వీళ్ళందరూ చేసి ఉన్నారు కాబట్టి మనం కూడా ఒక అడుగు ముందుకు వేసి చేయగలుగుతున్నాం. కానీ బ్రహ్మబాబాకి ఎవరూ లేరు కదా. కాబట్టి బ్రహ్మబాబాకే ముందు భగవంతుని యొక్క టెలిగ్రామ్ వచ్చింది, సర్వస్వ త్యాగమూర్తిగా అయ్యారు. కాబట్టి పిల్లలైన మనం కూడా తండ్రిని ఫాలో చేస్తున్నాం. బాబా అంటున్నారు, త్యాగంలో భాగ్యంలో ఈ రెండిటిలో కూడా బాబాయే మొదటి నెంబర్ వన్గా నిమిత్తమయ్యారు. కనుక బాబా అంటున్నారు, పిల్లలందరినీ ఉన్నతంగా చేసేటందుకు, అవ్యక్తంగా తయారు చేసేటందుకు బ్రహ్మబాబానే అవ్యక్తవతనవాసిగా చేయాల్సి వచ్చింది. బాబా ఇప్పుడు అవ్యక్తవతనం గురించి చెప్తున్నారు. ఈ సాకార ప్రపంచం కంటే ఉన్నత స్థానమైన అవ్యక్తవతనాన్ని బ్రహ్మబాబా తనదిగా చేసుకున్నారు. అందుకే కూడా సాకార మురళిలో ఏం చెప్తారు బాబా? మొదట శివబాబా, ఆ తర్వాత త్రిమూర్తులు, ఆ తర్వాత సాకార వతనంలో ఉన్న లక్ష్మీనారాయణులు, సీతారాములు, ఇలా చెప్తూ ఉంటారు కదా. అంటే సాకార వతనం కన్నా ఉన్నతమైనది అవ్యక్త వతనము, సూక్ష్మవతనము. ఇప్పుడు బాబా చెప్తున్నారు, బాబా సమానంగా స్వయాన్ని మరియు సేవను సంపన్నంగా చెయ్యండి. బాబా సమానంగా అవ్యక్తవతనవాసిగా అయిపోండి అని బాబా చెప్తున్నారు.
ఇప్పుడు కూడా బాప్దాదా మిమ్మల్ని అందరినీ అవ్యక్తవతనానికి ఆహ్వానిస్తున్నారు. మరి మనందరం వెళ్తున్నామా అవ్యక్తవతనానికి? స్వయానికి స్వయం ప్రశ్నించుకోవాలి. బాబా అడుగుతున్నారు, బాబా అయితే ఆహ్వానిస్తున్నారు, కానీ ఆలస్యం ఎవరిది? డ్రామాదే ఆలస్యమా? ఒకవేళ డ్రామాదే ఆలస్యం అయితే డ్రామాలో కూడా ఈ ఆలస్యానికి నిమిత్తమైన వారు ఎవరో ఒకరు ఉంటారు కదా. కేవలం ఒక చిన్న విషయాన్ని సంకల్పం, దృఢ సంకల్ప రూపంతో ధారణ చేస్తే సదాకాలికంగా మిలనం జరుగుతుంది అని బాబా అంటున్నారు. అఖండ యోగం మాట, అఖండిత మిలనం, ఖండితం కాని మిలనం. ఏమిటా చిన్న విషయం? బాబా అంటున్నారు, చిన్న విషయమే, దాన్ని దృఢ సంకల్ప రూపంతో ధారణ చేయండి. ఎలా అయితే ఈరోజు అనగా స్మృతి రోజున సహజ యోగిగా, నిరంతర యోగిగా ఉంటూ ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అనే స్థితిలో ఉన్నారో, అలాగే అమరభవ అనే వరదానిగా అవ్వండి అని బాబా మనకి అమరభవ అనే వరదానం ఇచ్చారు. అమరులుగా ఉండండి అంటే ఎప్పుడు కూడా బాబాతో జీవించి ఉండండి అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, స్నేహ స్వరూపాన్ని సమాన స్వరూపంలోకి పరివర్తన చేసుకోండి. బాబాతో స్నేహం ఉంది అంటే దాన్ని ఎలా మార్చుకోమంటున్నారు బాబా? స్నేహ రూపాన్ని స్వమాన స్వరూపంలోకి మార్చుకోండి. దీనికి బాప్దాదా ఉదాహరణ ఇస్తున్నారు. ఏ ఆత్మతోనైనా స్నేహం ఉంటే ఆ స్నేహ స్వరూపం ఆ స్నేహితులకు ఏది ఇష్టమో అదే స్నేహం చేసేవారికి కూడా ఇష్టంగా అవుతుంది. నడవటంలో కావచ్చు, తినడంలో, త్రాగడంలో, ఉండడంలో స్నేహితులకి ఇష్టమైన వారిగా ఉంటారు కదా. అదేవిధంగా బాబాకి స్నేహం దేంతో ఉందో తెలుసా? బాబాకి సదా ఏది ఇష్టం అని అడుగుతున్నారు బాబా.
బాబా చెప్తున్నారు, మీ మనసుకు నచ్చినట్లుగా కాదు, బాబాకి నచ్చినట్లుగా చెయ్యాలి. మనకి ఏది ఇష్టమో అది దానికి అనుకూలంగా బాబాని స్నేహంగా చేయటం, బాబాని స్మృతి చేయటం కాదు. బాబాకి ఏది ఇష్టమో ఆ విధంగా మన మనసును చేసుకోవాలి అంటున్నారు బాబా. సదా ఏ సంకల్పం చేస్తున్నా, ఏ కర్మ చేస్తున్నా మొదట స్నేహితుడైన బాబా మనస్సుకి ఇది ఇష్టమేనా అని ఆలోచించండి. ఏ సంకల్పం చేస్తున్నా, ఏ మాట మాట్లాడుతున్నా, కర్మ చేస్తున్నా నా సంకల్పం, నా మాట, నా కర్మ ఇవన్నీ కూడా నా ప్రియమైన బాబాకి ఇష్టమేనా, బాబా మనస్సుకి ఇవి నచ్చుతాయా అని ఆలోచించండి. ఒకవేళ బాబాకి ఇష్టం కాకపోతే ప్రపంచం కూడా ఇష్టపడదంట. బాబా చెప్తున్నారు, కనుక ఈ స్మృతి దినోత్సవాన్ని సదాకాలిక సమర్థ దినోత్సవంగా జరుపుకోండి. సమర్థ దినోత్సవం అంటే స్మృతి స్వరూపంగా అయిపోవటం, స్నేహానికి తగ్గట్టు సమాన స్వరూపంగా అయిపోవటం. కేవలం బాబాను గుణగానం చేయటం జ్ఞానంలో భక్తి, కానీ ఆ గుణస్వరూపులుగా అయ్యి బాబా సమానంగా అయ్యి చూపించటం జ్ఞానానికి పరాకాష్ట. కాబట్టి బాబా చెప్తున్నారు, ఇదే సంకల్పం, దృఢ సంకల్పం చేసుకోండి, సదాకాలిక మిలనం జరుగుతుంది. ఏ దృఢ సంకల్పం చేయమంటున్నారు బాబా? బాబాకి ఏది ఇష్టమో అదే నాకు ఇష్టమని. ఎందుకంటే మనం ఒక సూక్తి రాస్తుంటాం కదా, అదే బాబా చెప్పిందే మనం రాసాం. ఏంటది బాబా చెప్తున్నారు? సదా బాబాకి ప్రియంగా లోకానికి ప్రియంగా అవ్వండి. ప్రభు ప్రియులే లోకప్రియులు అని బాబా స్లోగన్ చెప్తారు కదా. మనం ఎంతెంత బాబాకి ప్రియంగా అయిపోతూ ఉంటామో, బాబా మనసుకి నచ్చినట్లుగా అయిపోతూ ఉంటామో, అంతగానే ఈ ప్రపంచానికి ప్రియంగా అవుతాం. కాబట్టి బాబా అంటున్నారు, స్నేహితుడికి ఇష్టమైనట్లు నడవడం ఇది చాలా చిన్న విషయం, అంతే కదా స్నేహితులకి. ఎందుకంటే స్నేహం అనే దారం బంధించి ఉంచడం వలన కష్టమైంది కూడా చాలా ఇష్టంగా మారి సహజంగా చేయగలుగుతారు. మరి బాబా మీద స్నేహానికి బదులుగా సదా రిటర్న్ ఇవ్వగలుగుతున్నారా? సర్వ సంబంధాల స్నేహికి బదులు అంటే రిటర్న్ ఇవ్వడం కష్టం అనిపిస్తుందా ఏంటి అని బాబా అడుగుతున్నారు. అర్థమవుతుందా? బాబా చెప్తున్నారు. ఇప్పుడు బాబా కలియుగి పర్వతం గురించి మనకి వివరిస్తున్నారు. కలియుగి పర్వతం అంటారు కదా, మరి కలియుగి పర్వతంలో ఏమేమి ఉన్నాయి? ఏమేమి ఉన్నాయంటే బాబా చెప్తున్నారు, బలహీనంగా అవ్వటం, సంస్కారాలకి వశమైపోవటం, లేదా వచ్చిన పరిస్థితులకి వశమైపోవటం, అల్పకాలిక ప్రాప్తినిచ్చే వ్యక్తి లేక వైభవాలకి ఆకర్షితం అయిపోవటం, ఇవే కలియుగి పర్వతం. మనకి మనమే బలహీనం అయిపోవటం, బలహీన సంకల్పాల ద్వారా మన శక్తిని తక్కువ చేసుకోవటం. అరవై మూడు జన్మల పాత్ర యొక్క సంస్కారాలు అప్పుడప్పుడు ఎమర్జ్ అవ్వడం వల్ల వాటికి ఆధీనమైపోవటం, లేదా మనం ముందుకు వెళ్ళేటప్పుడు వచ్చే పరీక్షలు, పేపర్లు అనే ప పరిస్థితుల్ని చూసి దిగులు పడిపోవటం, వశీభూతం అయిపోవటం, వాటికి వశమైపోవటం. అలాగే ఒక వ్యక్తి కావచ్చు, వైభవాలు కావచ్చు, ఇవన్నీ అల్పకాలిక ప్రాప్తినిచ్చేవి, వాటికి వశమైపోవటం. ఇప్పుడు ఇవే కలియుగి పర్వతము అంటున్నారు బాబా. కాబట్టి బాబా చెప్తున్నారు, ఈ సమర్థ దినోత్సవం రోజున పిల్లలందరూ దృఢ సంకల్పమనే వేలు ఇస్తూ సదాకాలికంగా ఈ కలియుగి పర్వతాన్ని సమాప్తి చెయ్యండి అంటున్నారు. వేటిని సమాప్తి చేయాలి? బలహీనంగా అవ్వడం అంటే సమర్థ సంకల్పాలని చెయ్యటం, బాబా ఇచ్చిన డైరెక్షన్స్ని ఆచరణలోకి తెస్తూ ధారణ చేస్తూ సంస్కారాల్ని పరివర్తన చేసుకోవటం, పరిస్థితులను దాటుకోవటం, జ్ఞానయోగాలతో పరిస్థితుల్ని దాటుకోవటం, వ్యక్తి వైభవాలకి అతీతంగా ఉండటం. ఈ విధంగా కలియుగి పర్వతాన్ని సమాప్తి చేసి సదాకాలికంగా విజయీగా అవ్వండి అంటున్నారు బాబా.
ఎందుకంటే బాబా చెప్తున్నారు, విజయం మీ తిలకంగా ఉంది, విజయ తిలకం దిద్దబడే ఉంది. విజయం గురించి చెప్తున్నారు బాబా. మనకి బాబా విజయ తిలకం ఆల్రెడీ దిద్దే ఉన్నారు. విజయం మీ కంఠహారం అంటున్నారు బాబా. విజయం మీ జన్మసిద్ధ అధికారం అంటున్నారు బాబా. సదా ఈ సమర్థ స్వరూపంలోనే ఉండండి అంటున్నారు బాబా. ఇదే స్నేహానికి బదులు. చూసారా బాబా ఎంత తేలిగ్గా చెప్పారు. మీ మీరు మీ సదా విజయ తిలకం దిద్దుకుని ఉండండి. విజయాన్ని మీ హారంగా, కంఠహారంగా ధరించి ఉండండి. మీ జన్మసిద్ధ అధికారం అనే స్వరూపంలో ఉండండి చాలు. ఇదే స్నేహానికి బదులు ఇవ్వటం. ఆ స్థితిలో ఉండండి చాలు, నిమిత్తులుగా ఉండండి చాలు, మిగతాది నేనంతా చేయిస్తానని బాబా మనకి అవ్యక్త సూచన ఇస్తున్నారు. బాబా మురళి చెప్తున్నప్పుడు, మనం వింటున్నప్పుడు, బాబా సెంటర్లో ఉన్నప్పుడు, బట్టీలలో ఉన్నప్పుడు, విశేషమైన కార్యక్రమాల్లో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది మనకి. కానీ ఎప్పుడైతే కార్యవ్యవహారాల్లోకి, సంఘటనలోకి వస్తామో అప్పుడు మళ్ళీ స్థితి అనేది కిందకి మీదకి వెళ్తుంది. కాబట్టి మనకి బాబా ఎలర్ట్ చేస్తున్నారు, సదా సమర్థ స్వరూపంలో ఉండండి. బాబా పిల్లల్ని అడుగుతున్నారు, ఏ విధంగా అయితే బ్రహ్మబాబా జ్ఞానం యొక్క మొత్తం సారాంశం అంతటిని స్వయం పిల్లలకిచ్చి తండ్రిని ఫాలో చేసే ధైర్యాన్ని ఇచ్చారు కదా, అంతిమంలో సాకార రూపం ద్వారా అంతిమ అమూల్య మహావాక్యాల బహుమతినిచ్చారు కదా. కేవలం మూడే మూడు మాటల ద్వారా సాకార స్వరూపంతో బ్రహ్మబాబా జ్ఞానం యొక్క మొత్తం సారాంశాన్ని పిల్లలకి బహుమతిగా ఇచ్చారు. మూడు మాటల ద్వారా. అవి ఏంటో అందరికీ, బాబా పిల్లలందరికీ తెలుసు. కేవలం మూడే మా మూడే మూడు మాటలు అంటున్నారు, తెలుసు కదా అవి. నిరాకారి, నిర్వికారి, నిరహంకారి. ఈ మూడు మాటలు ఏంటి? సాకార స్నేహానికి ఫలితం సాకార స్వరూపం. ఈ మూడు మాటల ద్వారానే బాబా కర్మాతీత స్థితిని పొందారు.
మనందరం కూడా అనుకుంటుంటాం కదా, కర్మాతీత స్థితి అంటే ఏంటి, ఎవరిదైనా క్లాస్ వినాలి, ఈ కర్మాతీత స్థితిని ఎలా పొందాలి. బాబా మనకి ఎలా ఇచ్చారంటే ఈ చదువు శిక్షణ థియరీ విత్ ప్రాక్టికల్. థియరీ చెప్పారు, ప్రాక్టికల్ చేసి చూపించారు బ్రహ్మ బాబా. కర్మాతీత స్థితిని పొందాలి అంటే బ్రహ్మ బాబా యొక్క మూడు మహావాక్యాలను ధారణ చేయండి. చూడండి, బాబా ఇంకా ఇక్కడ విశేషంగా మనందరినీ కూడా అవ్యక్త స్థితిని తయారు చేసుకునేందుకు ప్రేరణలు ఇస్తున్నారు బాబా. చూడండి, బాబా అంటున్నారు, ఈ మూడు మాటలతో సాకార బాబా స్థితి యొక్క స్తంభంగా అయి చూపించారు. చూసారా బాబా ఏం చెప్తున్నారు? స్థితి యొక్క స్తంభం. ఆ స్నేహంతోనే మీరందరూ స్మృతి స్తంభాన్ని తయారు చేశారు. మనం శాంతి స్తంభాన్ని చూపిస్తాం కదా అఠారా జనవరికి. బాబా అంటున్నారు, అలాగే మీరు కూడా తతత్వం అంటే సర్వగుణాల స్తంభంగా అవ్వండి అంటున్నారు. బాబా ఏమో స్థితి స్తంభంగా, శాంతి స్తంభంగా, శక్తి స్తంభంగా అయి చూపించారు. పిల్లలైన మీరు సర్వగుణాల స్తంభంగా అవ్వండి అంటున్నారు బాబా. బాబా ఇక్కడ ఇంకొక అమూల్య మహావాక్యాన్ని మనందరికీ చెప్తున్నారు. మన మన స్థితి అనేది ఎలా తయారవ్వాలంటే మన యొక్క స్టేజ్ చెప్తున్నారు. మనకి మన యొక్క ఉన్నతాతి ఉన్నతమైన పొజిషన్ బాబా చెప్తున్నారు. ఏంటంటే, విశ్వంలో ప్రతి ధర్మం యొక్క ఆత్మలు మిమ్మల్ని ధారణ స్వరూప స్తంభంగా అంగీకరించాలి. వేరే ధర్మాల వారు, మతస్థుల వారు అందరూ కూడా మనల్ని ఏ విధంగా అంగీకరించాలి? ధారణ స్వరూప స్తంభంగా. విశ్వం ముందు ఆదిపితైన బ్రహ్మబాబా సమానంగా శక్తి స్వరూపంగా, శక్తి మరియు శాంతి స్తంభంగా అవ్వండి అంటున్నారు బాబా. సర్వగుణాల స్తంభంగా అవ్వమన్నారు, శాంతి స్తంభంగా అవ్వమన్నారు, ధారణ స్వరూప స్తంభంగా అవ్వమన్నారు, శాంతి స్తంభంగా అవ్వమన్నారు. అర్థమైందా? కాబట్టి బాబా చెప్తున్నారు, పిల్లలు స్నేహ సందేశాన్ని పంపించారు. దానికి బదులుగా బాప్దాదా కూడా స్నేహి పిల్లలందరికీ కోటాను కోట్ల రెట్ల స్నేహం ఇస్తున్నారు. ఇప్పుడు సదా పదమా పదం భాగ్యశాలిగా ఉండండి అంటున్నారు బాబా.
కాబట్టి బాబా ఇచ్చినటువంటి ఈ అమూల్య శిక్షణలను స్మృతి రోజున మనందరం కూడా ఈ అవ్యక్త మాసమైన జనవరి నెలలో ప్రతిరోజు జనవరి పద్దెనిమిదిన అవ్యక్త స్మృతి దివస్ రోజున అవ్యక్త బాప్దాదా ఇచ్చినటువంటి అమూల్య మహావాక్యాల సారాంశాన్ని వింటున్నాము. మనందరం కూడా ఈ అమూల్య శిక్షణలను బాగా మననం చేసి వాటిని సాకార స్వరూపంలోకి తీసుకువచ్చి ధారణ చేసి ఈ అవ్యక్త స్మృతి దినోత్సవానికి మనందరం బాబాకి బహుమతిగా ఇచ్చేందుకు శ్రేష్ఠ పురుషార్థం చెయ్యాలి. ఇప్పుడు బాబా మనకి యాద్ ప్యార్ ఇస్తున్నారు. ఈ విధంగా బాబా స్మృతి స్వరూపం నుండి సమర్థ స్వరూపులకు, బాబా మనస్సుకి ఇష్టమైన వారిగా అయ్యేవారికి సదా దృఢ సంకల్పం ద్వారా స్వయాన్ని మరియు విశ్వాన్ని సెకండ్లో పరివర్తన చేసేవారికి, సదా విశ్వం ముందు శక్తి మరియు శాంతి యొక్క స్తంభం సమానంగా స్థితులయ్యేవారికి, ఇలా బాప్దాదాకి సమీపంగా ప్రియమైన పిల్లలుగా ఉన్న వారికి బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. కాబట్టి మనం కూడా బాబాకి యాద్ ప్యార్ చేద్దాం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.